హాయ్ అండి, నమస్తే. నేను మీ అన్నపూర్ణ. ఈరోజు మనము పచ్చి రొయ్యలు గుడ్డు ఇగిరేసుకుందామండి. చాలా చాలా టేస్ట్ బాగుంటుంది గుడ్డు కాంబినేషన్ తోటి. ఇవ్వండి, పచ్చి రొయ్యలు మాత్రం ఒక హాఫ్ కిలో తీసుకున్నాను నేను. హాఫ్ కిలో పచ్చి రొయ్యలు ఒక ఆరు గుడ్లు తీసుకున్నాను. ఇది నేను ఎలా చేస్తానో చూపిస్తానండి. ఇవ్వండి, నేను స్టవ్ ముట్టించుకొని బాండి పెట్టుకున్నాను. బాండి పెట్టుకొని ఒక రెండే రెండు స్పూన్లు నూనె వేస్తున్నానండి. రెండు స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. ఈ ఆయిల్లో హాఫ్ కొంచెం అంత ఒక చిటికెడు ఉప్పు, ఒక చిటికెడు కారం వేసుకొని ఎగ్స్ ఫ్రై చేసుకుందామండి. ఇలా ఫ్రై చేసుకుందాం. ఫ్రై అవుతున్నాయి కదా, ఈలోపు మనము ఈ రొయ్యల్లోకి కొంచెం అంత సాల్ట్ అండి, హాఫ్ స్పూన్ సాల్ట్, ఒక హాఫ్ స్పూన్ కారం వేసుకొని ఒక అర స్పూను అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకొని ఒక చిటికెడు పసుపు వేసుకుందాం. వేసుకొని ఇది మొత్తం కలిపేసుకుందామండి. కలిపేసి పెట్టుకుందాం ఇట్లా. ఇవ్వండి, గుడ్లు వేగిపోయినాయి కదా, తీసేసుకుందాము. ఎక్కువ ఏంపుకోవద్దండి, తీసేసుకుందాము. ఆయిల్ ఉంది కదా, అదే ఆయిల్లోకి మనము రొయ్యలు వేసేసుకుందాము. రొయ్యలు వేసుకొని మొత్తం కలుపుకొని ఫ్రై చేసుకుందామండి. దీంట్లోంచి వాటర్ బాగా పైకి వస్తుంది. ఆ వాటర్ అంతా ఇనిపోయే వరకు రొయ్యలు ఫ్రై చేసుకుందాము. రొయ్యలు ఇట్లా మనం ఇక్కడ ఫ్రై అవుతున్నాయి కదా, పక్కన కర్రీ చేసేసుకుందాము. పొయ్యి ముట్టించి ఒక బాండి పెట్టుకున్నాను నేను. ఆయిల్ పోస్తున్నాను. కర్రీ సరిపెట్టి ఆయిల్ వేసుకుందాము. ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. చూడండి, పెద్ద పెద్ద ఉల్లిగడ్డలు రెండు ఉల్లిగడ్డలు, ఒక ఐదు పచ్చిమిరపకాయలు వేసి ఫ్రై చేసుకుందాం. ఆ పక్క రొయ్యలు ఫ్రై అయ్యేటప్పటికి మనం ఈ కర్రీ రెడీ చేసేసుకోవచ్చు అండి. తొందరగా అయిపోతుంది. అప్పుడు మనకి రెండు ఒకసారి పొయ్యి పెట్టేసుకుంటే తొందరగా అవుతుంది. మళ్ళీ రొయ్యలు ఫ్రై అయిన తర్వాత మళ్ళీ కర్రీ చేసుకొని మనకి లేట్ అవుతుంది కాబట్టి ఓ పక్కన రొయ్యలు ఫ్రై చేసుకోవచ్చు, ఓ పక్క మనం ఇక్కడ కర్రీ రెడీ చేసేసుకోవచ్చు. ఇవ్వండి, ఉల్లిపాయలు వేగిపోయినాయి కదా, కొంచెం అల్లం పేస్ట్ వేసుకున్నాము. ఒక స్పూన్ అల్లం పేస్ట్, అల్లం పేస్ట్ వేసుకుందాం బాగా రెడ్ కలర్లో. కొంచెం కరివేపాకు వేసుకుందాం మనం. కొద్దిగా పసుపు వేసుకుందాం. ఇందాక రొయ్యల్లో కొంచెం వేసుకున్నాం కదా, ఇప్పుడు కొంచెం వేసుకుందాం పసుపు.
ఇదిగోండి, మన పసుపు అల్లం పేస్ట్ కరివేపాకు కూడా వేగిపోయింది కదా. ఇప్పుడు టమాటా వేసేసుకుందాము. నేను ఒక మూడు టమాటాలు తీసుకున్నానండి. ఒక మూడు టమాటాలు టమాటాలు బాగా దగ్గర ఉడికించుకుందాము. టమాటాల మీద ఉప్పు వేసేసుకుంటే ఉప్పు తొందరగా ఉడికిపోతాయి. నేను సాల్ట్ వేసేస్తున్నాను, ఒక స్పూనున్నర వేస్తున్నాను. ఇందాక రొయ్యల్లో కూడా అర స్పూన్ వేసాను కదా, ఇప్పుడు స్పూనున్నర వేసాను. టమాటాలు మెత్తగా ఉడికి ఉడికించేసుకుందాము సిమ్లో పెట్టుకొని. చూడండి, రొయ్యలో వాటర్ మొత్తం అయిపోయి బాగా ఏగిపోయినాయి అంటే ఇంక మా ఆపేసుకుందాం గ్యాస్. చూసారు కదా, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. రొయ్యలు బాగా ఏగిపోయినాయి, గ్యాస్ ఆపేద్దాము. చూడండి, టమాటా బాగా మెత్తగా ఉడికిపోయి ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది కదా. ఇప్పుడు మనం కారం వేసుకుందాము. మన టేస్ట్ తగ్గట్టు కారం వేసుకుందామండి. నేను ఒక రెండు స్పూన్లు కారం వేస్తున్నాను. ఒక్క నిమిషం ఉడికించుకుందాము కారము, తర్వాత వాటర్ వేసుకుందాం. ఇదిగోండి, టమాటా బాగా ఉడికిపోయిందండి. మనకి ఆయిల్ కూడా పైకి వచ్చేసింది, కారం ఉడికిపోయింది. కొన్ని వాటర్ పోసుకుందాం. ఇప్పుడు మనం కొంచెం వాటర్ పోసేసుకొని కర్రీ వండి వండుకుందాం. ఇప్పుడు హైలో పెట్టుకొని ఇప్పుడు ఒక రెండు నిమిషాలు ఉడికించుకుందాం. ఇదిగోండి, ఈ కర్రీ కొంచెం దగ్గర పడుతుంది కదా, ఈ టైంలో మనం రొయ్యలు మొత్తం వేసేసుకుందాం. ఫ్రై చేసుకున్న రొయ్యలు మొత్తము. ఇదిగోండి, ఒక్క నిమిషం చేసుకొని మనం మసాలాలు వేసేసుకుందాం. అండి, దగ్గరికి అయిపోయింది, ఆయిల్ పైకి వచ్చేస్తుంది కదా. ఇప్పుడు మనం ధనియాల పొడి వేసుకుందాము. ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ జీలకర్ర పొడి వేసుకుందామండి. ఒక స్పూన్ జీలకర్ర పొడి, కొంచెం గరం మసాలా వేసుకొని కలిపేసుకుందాం. కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకుందాము. వేసుకొని సిమ్లో పెట్టుకొని ఒక రెండు నిమిషాలు ఉడికిచ్చేసుకుందామండి. ఎగ్స్ కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఎగ్స్ వేసినాక ఎక్కువ కలపకండి, ఎందుకంటే పగిలిపోతాయి కదా. మనం ఎగ్స్ వేసుకున్నాక ఎక్కువ కలుపుకోవద్దు, ఇట్లా కలిపేసుకోవాలి సింపుల్గా. ఇట్లా కలిపేసేసుకొని ఒక రెండు నిమిషాల నుంచి వేసుకుందాము, సరిపోతుంది. ఇంకా అయిపోయినట్టే, కర్రీ దగ్గరికి అయిపోయింది కదా. ఒక రెండు నిమిషాలు మా ధనియాల పొడి, మన జీలకర్ర పొడి, మన గరం మసాలా ఉడకటానికేనండి. కర్రీ మొత్తం దగ్గరికి అయిపోయింది. చూసుకుందామండి. ఇదిగోండి, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది, అయిపోయిందండి ఇంకా కర్రీ. మనం గ్యాస్ ఆపేసుకుందాము. చూసారు కదా, చాలా దగ్గరికి అయిపోయింది కర్రీ. ఇంక మనం గ్యాస్ ఆపేసుకుందాము. ఇక్కడ గ్యాస్ ఆపేస్తున్నాను. ఇదిగోండి, అయిపోయిందండి పచ్చి రొయ్యలు ఎగ్గు ఇగురు. చాలా చాలా టేస్ట్ బాగుంటుందండి. టేస్ట్ మాత్రము బగారన్నంలోకి, బిర్యానీలోకి, వైట్ రైస్లోకి, చపాతీలోకి, పులగాల్లోకి, పూరీలో కూడా తినొచ్చండి. చాలా చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రం. ఇలా ఒకసారి మీరు ట్రై చేయండి, మీకు నచ్చితే మాత్రం.
Like, share and subscribe to our channel. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం గంట సింబల్ నొక్కడం మర్చిపోకండి. బాయ్.